ఆవ గింజంత అతికితే శనగ గింజంత సినిగిందంట. అర్థం కాలేదా? Don't worry, నేనున్నాను కదా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి. ఇప్పుడు మీ అందరికి అర్థమయ్యేలా చెప్తాను. ఆదాయం ఆవ గింజంత అయితే ఖర్చు శనగ గింజంత అని అర్థం. అదేంటి పనస గింజలు చూపిస్తున్నావు, ఆవ గింజ శనగ గింజ అని ఏదేదో అంటున్నావు అని అనుకుంటారేమో. మేం పనసకాయ కొనుక్కొచ్చుకున్నాము, కష్టపడి దాన్ని కట్ చేసాము, అలాగే కష్టపడి దాన్ని తిన్నాము. ఇదంతా మీకు తెలిసిందే. ఇంక ఇప్పుడు మీకు తెలియాల్సింది చెప్తాను. పనసకాయ కట్ చేసిన రోజే నేను హౌస్ డీప్ క్లీన్ అయితే స్టార్ట్ చేశాను. కట్ చేసేటప్పుడే అడపాదడపా కొంచెం అయితే తిన్నాము. సరే సర్లే, ఇప్పుడు వీటి కాళ్ళు చేతులు వచ్చి ఎక్కడికన్నా పోతాయా ఏంటి? ఫ్రిడ్జ్లో పెట్టుకొని హౌస్ డీప్ క్లీన్ మొత్తం అయిపోయినాక నిదానంగా కూర్చొని తినొచ్చులని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పనసకాయ కట్ చేయకముందే పనస తొనలతో ఆ రెసిపీ చేయాలి, ఈ రెసిపీ చేయాలి, యూట్యూబ్లో పోస్ట్ చేయాలని ఎన్ని కలలు కన్నానో కలలన్నీ ఆవిరైపోయాయి. పాపం కనీసం ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా నాలుగు తొనలు ఇచ్చింది లేదు. రెండు రోజుల తర్వాత ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే దేనికి పనికి రాకుండా పోయాయి. మేబీ ఆ దేవుడు ఆ తొనలపై నా పేరు రాయలేదేమో.